ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 10 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనాలు యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 18 నుంచి 22 వచనాలు. విశేషముగా మేతమేసి మిగిలిన దానిని కాళ్లతో త్రొక్కుట మీకు చాలదా? మీరు స్వచ్ఛమైన నీరు త్రాగి మిగిలిన దానిని కాళ్లతో కలకలు చేయుట మీకు చాలదా? మీరు కాళ్లతో త్రొక్కిన దానిని నా గొర్రెలు మేయవలెనా? కాళ్లతో మీరు బురదగా కలిపిన దానిని అవి త్రాగవలెనా? మీరు భుజముతోనూ ప్రక్కతోనూ త్రోసి కొమ్ములతో రోగము గల వాటినన్నిటినీ పొడిచి చెదరగొట్టెదరు. నా గొర్రెలు ఇక దోపుడు కాకుండా గొర్రెకును గొర్రెకును మధ్య తీర్పు తీర్చి నేను వాటిని రక్షించెదను. వ్యాఖ్యానాంశం: దేవుని మందలో కలహము. వ్యాఖ్యానాంశం: దేవుని మందలో కలహము. వ్యాఖ్యానం: యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయంలో దేవుడు ఇశ్రాయేలీల కాపర్లను గూర్చి మాట్లాడుచున్నాడు. తన గొర్రెల ఎడల వారు సరిగా వ్యవహరించనందుకు ఆ గొర్రెలు తమ సొంత గొర్రెలైనట్టుగా వాటిని లాభ సాధనముగా ఎంచుటను బట్టి వారిని శిక్షిస్తానని హెచ్చరిస్తున్నాడు. ఇంకా నేటి మన ధ్యాన వచనములను మనం గమనించిన ఎడల గొర్రెలు, పొట్టేళ్లు, మేకపోతులు ఆధిపత్యం కొరకు పోట్లాడుకొనుటను బట్టి వాటిని హెచ్చరించుచున్నాడు. విచారమేమంటే ఈ హెచ్చరికలు పాతకాలము నాటి ఇశ్రాయేలీయులకు మాత్రమే అన్వయించబడలేదు. నేడు క్రైస్తవ సంఘములలో కూడా ఆధిపత్యం కొరకు కలహములు ఉన్నవి. నేడు నాయకత్వ స్థానమును కోరుకునే కొంతమంది మన మంచి కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభు నడిపించే పచ్చిక గల స్థలములను బట్టి, శాంతికరమైన జలమును బట్టి సంతోషించి తృప్తి పొందుటకు ఇష్టపడటలేదు. వారి అంతర్గత పోరాటముల వలన బలహీనమైన వాటి కొరకు, మందలోని యవ్వన గొర్రెల కొరకు అనుగ్రహించబడిన శ్రేష్టమైనవి పాడగుచున్నవి. తమ ఆధిపత్యము కొరకు ఇతరులతో పోరాటము చేయవలనన్న ఆలోచనలతో నిండిన వారు తమ మంచి కాపరిని గురించిన ఆలోచనలతో తమ మనసులు నింపుకోలేకపోవుచున్నారు. బలహీనమైన గొర్రెలు చెదరిపోవుచున్నవి. ఎందుకంటే గొర్రెలకు ఎంతో మధురమైన పచ్చికను క్రొవ్విన గొర్రెలు కాళ్లతో త్రొక్కి పాడు చేయుచున్నవి. శాంతికరమైన జలములను కాళ్లతో కలకలు చేయుచున్నవి. కావున బలహీనమైన గొర్రెలు తమ అవసరతలు తీరక ఎంతో తీవ్రంగా నిరాశపడి చెదరిపోవుచున్నవి.
తుదకు దేవుడే కలుగజేసుకొని, ఇదిగో నేనే క్రొవ్విన గొర్రెలకును చిక్కిపోయిన గొర్రెలకును మధ్య భేదము కనుగొని తీర్పు తీర్చుదును. నా గొర్రెలు ఇక దోపుడు కాకుండా నేను వాటిని రక్షించెదను. వాటిని మేపుటకై నేను నా సేవకుడైన దావీదును వాటి మీద కాపరినిగా నియమించెదను. అతడు వాటికి కాపరిగా ఉండి వాటిని మేపును అని యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 20 నుంచి 23 వచనాల్లో యెహోవా సెలవిస్తూ ఉన్నాడు. మనలో మనము పోరాటములు చేసుకోకుండా ఆయనను వెంబడించెదముగాక. సహోదరుడు యూజీన్ పి వెడ్డర్ జూనియర్. శుభములతో వందనాలు.